తెలంగాణ రాష్ట్రంలో రాబోయే 20 గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని వాతావరణ కేంద్రం ఆదివారం హెచ్చరించింది. నైరుతి రుతుపవనాల కారణంగా రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అధికారులు తెలిపారు. క్యుములోనింబస్ మేఘాల కారణంగా 20 గంటల్లో కొన్ని జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నారాయణపేట వంటి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అంతేకాకుండా రాబోయే 5 రోజుల పాటు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ ఉరుములు మెరుపులతో కూడిన భారీ ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ నివేదిక స్పష్టం చేసింది. గత 24 గంటల్లో నారాయణపేట జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షపాతం నమోదైంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడ్డాయి. ఈ అసాధారణ వర్షాలు, వాతావరణ మార్పుల దృష్ట్యా ప్రజలు తమ రోజువారీ కార్యకలాపాలను నిర్వహించుకునేటప్పుడు కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ముఖ్యంగా బయటకు వెళ్లేవారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వాహనాలను నడిపేవారు అతివేగాన్ని తగ్గించి ట్రాఫిక్ సెంటర్ల వద్ద అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. రహదారులపై లోతట్టు ప్రాంతాలలో నీరు నిలిచే అవకాశం ఉన్నందున ప్రయాణ సమయాల్లో ఆలస్యం జరగవచ్చు. చెట్లు లేదా బలహీనమైన నిర్మాణాల కింద వాహనాలు నిలపకుండా ఉండటం ఉత్తమం. మరోవైపు మత్స్యకారులు, పశుపోషణ కూడా అప్రమత్తంగా ఉండాలి. నదులు, చెరువులు, రిజర్వాయర్ల పరిసరాల ప్రాంతాలకు వెళ్ళకూడదు. ముఖ్యంగా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడేటప్పుడు పశువులను సురక్షిత ప్రాంతాలలో ఉంచుకోవాలి. వాతావరణం అనుకూలించే వరకు చేపల వేటకు దూరంగా ఉండటం, లోతట్టు జలమయ ప్రాంతాలకు వెళ్ళకపోవడం శ్రేయస్కరం. సాధారణ ప్రజలు కూడా వాతావరణ హెచ్చరికలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అనవసర ప్రయాణాలను తగ్గించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.